ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మనోజ్కి కెనడాలో ఉద్యోగం వచ్చిందని చెప్పడంతో ప్రభావతి ఫీల్ అయిపోతూ ఉంటుంది. నాన్న, నీకు కెనడాలో ఉద్యోగం వచ్చింది, అక్కడ అసలే చలిగా ఉంటుంది, ఈ అమ్మని వదిలి దూరంగా వెళ్ళిపోతే నేను ఎలా ఉండగలను? ఆ ఉద్యోగం ఏదో ఈ బాలుగాడికి వచ్చినా బాగుండేది అని అంటూ ఉంటుంది. మనోజ్, కెనడాలో ఉద్యోగం వచ్చిందంటే పాస్పోర్ట్స్ అన్నీ రెడీ పెట్టుకోవాలి కదా అని అంటుంది రోహిణి. అవును రోహిణి, కానీ పద్నాలుగు లక్షలు డిపాజిట్ కడితే ఆ ఉద్యోగం మనదవుతుంది, నాకు లక్షల్లో జీతం వస్తుంది అని అంటారు మనోజ్. ఒక్కసారిగా హాల్లో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. అనుకున్నాను నాన్నో, పద్నాలుగు లక్షలు ఈ లక్షలు మింగినోడు కడితే ప లక్షలు సంపాదిస్తాడంట, విన్నావా లక్షవతి అని అంటారు బాలు. ఇక మీనా, సత్యం అందరూ లోపల నవ్వుకుంటారు. చూడు, నీ కొడుకు ఇలాంటిది ఏదో తీసుకొస్తాడని నాకు తెలుసు ప్రభా, నువ్వు అనవసరంగా ఇప్పుడు దాకా ఫీల్ అయ్యావు, అనవసరంగా ఫీల్ అయ్యి మా అందరికీ తలనొప్పి తెచ్చావు. చూడమ్మా రోహిణి, పొద్దున ఇంటర్వ్యూకి వెళ్ళడానికే వాడి దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు పద్నాలుగు లక్షలు పెట్టి ఎలా వాడు ఉద్యోగం సంపాదిస్తాడు? ఇవన్నీ మర్చిపోయి ఏదో మంచి ఉద్యోగం ఇక్కడే ఉండి సంపాదించుకో అని చెప్పి సత్యం వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి బాలు వైపు చూస్తుంది. నాన్న ఎప్పుడైనా కరెక్ట్గా మాట్లాడతారా, ఎందుకంటే కనీసం హోటల్లో ప్యూన్గా అయినా నువ్వు జాయిన్ అయితే బాగుంటుందని నా ఫీలింగు అని అంటారు బాలు. ఒరే బాలు, నా కొడుకు నీకు ఎలా కనిపిస్తున్నాడు? వాడు మూడు డిగ్రీలు చేశాడు, వాడు హోటల్లో పని చేస్తాడా? దోశలు ఇడ్లీలు సప్లై చేయాలా అనగానే రోహిణి అలాగే మనోజ్ ఒక్కసారిగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఏంటి ఈ బాలు అక్కడికెళ్ళి చూసినట్టే మాట్లాడుతున్నాడు, నిజంగా మొన్నటిదాకా మనోజ్ అదే పని చేశాడు. ఒకవేళ ఆ పని కనుక బాలుకి నిజంగా తెలిస్తే ఇక ఆంటీ దగ్గర నా పరువు పోయేది అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక శివ గుణ దగ్గర అన్ని అకౌంట్స్ చూస్తూ ఉంటారు. శివ, మీ బావ బాలు నీ జోలికి ఇక రాడు కదా అని అంటారు. రాడనుకుంటున్నాను, కానీ మా అక్కే ఫీల్ అవుతుందన్నా, మా అక్క చాలా మంచిది, తను కష్టపడి నన్ను చదివిస్తూ ఉంటుంది, ఒక పక్క చదువుకుంటూ నీ దగ్గర జాబ్ చేస్తున్నానని చెప్పాను, కానీ మనం దొంగతనం చేస్తూ ఇలా వడ్డీలకి ఇస్తున్నామని అస్సలు తెలీదు. అలాగే అధిక వడ్డీలకి ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కేసు పెట్టారనుకో పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. నేను చదువుకున్నాను కాబట్టి స్టూడెంట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే జీవితమే నాశనం అవుతుంది. అది మా అక్క భయం, మా బావకు కూడా అదే భయం అనుకో, కానీ నా చెయ్యి రగ్గొట్టాడు కదా అందుకే కోపం అని అంటారు శివ. సరే సరే, ఇవాళ ఎంతమందికి వసూలు చేయాలో ఒకసారి చెప్పు అనగానే ఇక రోహిణి పేరు కూడా ఉంటుంది. రోహిణి రెండు లక్షలు అన్నట్టు తనకి ముందు నెల వడ్డీ కట్టలేదు, ఈ నెల వడ్డీ కట్టలేదు.
వాళ్ళ ఇంటికి వెళ్దాము అని అంటారు. ఒక్కసారిగా శివ ఉలిక్కి పడతాడు. గుణాన్న ఒకటి తెలుసా, ఈ రోహిణి ఎవరో కాదు, మా అక్క వాళ్ళ తోడికోడలు, అంటే మా బావ వాళ్ళ అన్నయ్య వైఫ్ అనగానే ఇంత లేటుగా ఎందుకు చెప్పావు? ఆయన హీరోలాగా కారు అమ్మేసి అందరి అప్పులు తీర్చేశాడు, వాళ్ళ ఫ్రెండ్ అప్పులు. ఇప్పుడు మీ బావ ఆటో నడుపుతున్నాడుగా అనగానే అవునా, మా బావ ఆటో అమ్మేశాడా అనగానే అవును మరి, త్యాగశీలి కదా అందుకే అమ్మేశాడు. ఇప్పుడు తన సొంత వదినే బాకీ ఉంది కాబట్టి వెళ్దాం పద అనగానే ఏమో గుణ అన్నా, నేను వస్తే ఖచ్చితంగా అసలే మా అక్క వాళ్ళ అత్తయ్య నేను దొంగని ఎప్పుడూ మా అక్కని హింసిస్తూ ఉంటుంది. ఇప్పుడు నన్ను చూడగానే ఆవిడ నా మీద పడి ఏదో ఒకటి అంటుంది. వద్దులే, మా బావకు కూడా కోపం వచ్చి నోరు జారుతాడు, అప్పుడు మనం ఇరుక్కుపోతాము. నేను రాన్లే, నువ్వు వెళ్ళి గొడవ గొడవ చెయ్యి. అసలే ఆడపిల్ల కాబట్టి ఖచ్చితంగా మా ప్రభావతి అత్త పొగరు దిగుతుంది, మా బావ పొగరు కూడా దిగుతుంది, మా అక్కని ఏమీ అనడు అనగానే నా చేతిలో ఇప్పుడు బాలుగాడి జుట్టు ఉంది, సరే శివ నేను వెళ్తాను అని చెప్పి గుణ ప్రభావతి ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా మీనా పూలని అమ్ముతూ ఉంటుంది. ఇంతలో ఒక ఆటో అక్కడ వచ్చి నిలబడి ఇక అక్కడున్న సరుకులన్నీ ఎక్కించుకుంటూ ఉండగానే పక్కకి తిరుగుతుంది మీనా. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది బాలునే అవడంతో ఈయనేంటి ఆటో నడుపుతున్నారు, ఏమైంది ఈయనకి, కారు ఏం చేశాడు, షెడ్లో పెట్టానని చెప్పారు, మరి ఆటో ఏంటి అని చెప్పి పాపం పూలు కొనుక్కోవడానికి వచ్చిన మీనా ఇదంతా చూసి పాపం బాధపడుతూ ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా మీనాక్షి ఇంటికి వెళ్తూ ఉంటుంది ప్రభావతి. అబ్బా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి ఎలా అని చెప్పి ఇక ఆటో ఆటో అనగానే బాలు ఆటో కనిపిస్తుంది ప్రభావతికి. ఇక ఆగుతాడు. అమ్మవతి నువ్వా, ఆ ఆంటీ దగ్గరికే కదా, మా అత్త దగ్గరికే కదా అని అంటారు. ఏరా ఏంటి నువ్వేమైనా డబుల్ ఫోజా, అటు కారుంది కదా ఆటో ఏంటి అనగానే ఏ ఆటో నడపకూడదా అని చెప్పి అంటూ ఉంటారు బాలు. నడపచ్చు, ఆటో ఇంటికి పోని అని చెప్పి ఇక ప్రభావతి ఆటోలో ఎక్కి ఇంటికి చేరుకుంటుంది. ఎవరి కంట్లో పడకూడదనుకున్నానో వాళ్ళ కంట్లోనే పడిపోయాను, ఇప్పుడు ఏం చెయ్యాలో అని అనుకుంటారు బాలు. ఇక సాయంత్రం అవడంతో అందరూ ఇంటికి చేరుకుంటారు. మీనా మాత్రం బాలు వైపు చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి, అబ్బా ఈరోజు వీడు నా చేతికి చిక్కాడండి, వీడు ఎప్పుడూ అబద్ధాలాడ్డు మోసం చేయరు అనుకుంటారు కదా, ఇన్ని రోజులకి నాకు దొరికిపోయాడు అని అంటుంది ప్రభావతి. ఏమైందంటీ, బాలు ఏం పని చేశాడు అని అంటుంది శృతి. అన్నయ్య నువ్వమ్మకి దొరకడం ఏంటి, నువ్వు నిజాయితీగా అన్ని పనులు చేస్తావు కదా అని అంటారు రవి. ఇక రోహిణి, ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా రవి, ఏమో ఏం మోసం చేశాడో ఆంటీ ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు అని అంటుంది రోహిణి. ఎప్పుడు నన్ను వీడు ఆడిపోసుకుంటూ ఉంటాడు కదా, చెప్పమ్మా తొందరగా చెప్పు అని అంటాడు ఇక మనోజ్. ఏంటి ప్రభా, నా కొడుకుని నువ్వు ఏదో అందరి ముందు నిలబెట్టి నిజం చెప్పేమంటున్నావు ఏంటి, ఏరా బాలు చెప్పు అనగానే, చెప్పరా నీ ఆటో గురించి చెప్పు అని అంటుంది ప్రభావతి. ఇక ఆటో గురించి ఏంటి చెప్పేది అని అంటారు సత్యం. ఇక మీనాకి అర్థమవుతుంది, ఈయన ఆటో తోలుతున్నట్టు అత్తయ్య చూసుంటారు, అందుకే ఇంటికి తీసుకొచ్చినట్టున్నారు, అసలు ఆటో ఎందుకు నడుపుతున్నట్టు అని అనుకుంటుంది మీనా. ఇక ప్రభావతి అంటుంది, చెప్పు నిజం నాయనా చెప్పు అని అని ఇక కారును అమ్మేసి ఆటోని ఎందుకు నువ్వు వాడుతున్నావు అంటే కారు డబ్బులన్నీ వాడుకొని చక్కగా దాచేసి ఆటోలో తిరుగుతున్నావన్నమాట అని అంటుంది ప్రభావతి. ఇటు రోహిణి అంటుంది, ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి మరీ కారు తీసుకున్నాడు, ఇప్పుడేమో మన ఎవరికీ చెప్పకుండా కార్ని అమ్మేస్తే ఎలా ఆంటీ, ఖచ్చితంగా నిలదీయాల్సిందే అని అంటుంది రోహిణి. నువ్వు నిలదీయడానికి హక్కు లేదు, అత్తయ్య ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి నువ్వు కూడా పార్లర్ పెట్టుకున్నావు కదా, మరి దానికి సమాధానం నువ్వెందుకు చెప్పటం లేదు అని చెప్పి అనగానే, అమ్మో అనవసరంగా నోరు జారి పార్లర్ గురించి మాట్లాడే స్థితికి తీసుకొచ్చాను అని చెప్పి అనుకుంటుంది రోహిణి. ఇక సత్యం అంటారు, ఏరా బాలు ఏమైంది, కారు ఎందుకు అమ్మేశావు, ఆటో ఎందుకు తోలుతున్నావు చెప్పు అని అంటారు. నాన్న, నేనేమీ ఆ డబ్బులు దాచుకోవడానికో లేకపోతే నా సోకుల కోసమో తాగడం కోసమో నేను వాడలేదు, నా ఫ్రెండ్స్ అందరూ అప్పులు నేను తీర్చాను అనగానే, ఏంటి నీ ఫ్రెండ్స్ అప్పులు తీర్చావా, మనకే లేక ఏదో అంటే ఎవరికో దానం చేశాడంట, ఇది నిజమేనా అనగానే, అమ్మావతి నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఆ లక్షలు మింగినోడు లక్షలు తీసుకొని వాడి గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చాడు, ఈ లేచిపోయినోడు వాడి డబ్బులు వాడు మూట కట్టుకుంటున్నాడు, నేనలా కాదు, ఎవరికైనా సహాయం చేయాలంటే ముందుంటాను అనగానే, ఏమైంది బాలు అని అంటారు సత్యం. నాన్న, రాజేష్ మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు వడ్డీ కట్టాల్సిన డబ్బులు మనకి ఇచ్చాడు, ఆ గుణ దగ్గర రాజేష్ అప్పు, ఇక ఆ వడ్డీ డబ్బులు మీరు హాస్పిటల్లో బిల్లు పే చేయాలని మనకివ్వడంతో లేట్ అయ్యిందని రాజేష్ని అనరాని మాటలు ఆ గుణ అంటూ ఉంటే నేనే వెళ్ళి వాణ్ణి కొట్టాను. అప్పుడే అప్పుడే అనగానే ఒక్కసారిగా మీనాకే అర్థమవుతుంది, మా తమ్ముణ్ణి కూడా అప్పుడే కొట్టారు కదా అని అంటుంది. అవును, అలాంటి వాడితో తిరుగుతున్నాడని నాకు కోపం వచ్చి కొట్టాను. ఇక అది వాడు మనసులో పెట్టుకొని అక్కడున్న నా ఫ్రెండ్స్ అందరూ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ కార్లు తీసుకువెళ్ళిపోతామని ఛాలెంజ్ చేసి ఇక అందరికీ నోటీసులు ఇచ్చేటట్టు చేశాడు. ఇక నేను నా కారును అమ్మేసి వాళ్ళ అప్పులన్నీ తీర్చేశాను.
వాళ్ళు త్వరలో నాకు ఇస్తారు, మళ్ళీ నేను కారు కొనుక్కుంటాను, ఇది జరిగింది అని చెప్పి అంటారు. శభాష్ బాలు, నిజంగా మన దగ్గర లేకపోయినా ఎదుటివాడి కష్టాన్ని అర్థం చేసుకున్నావు. అది బాలు అంటే. వాణ్ణి నడి ఇంట్లో నిలబెట్టి నిలదీస్తున్నావు, వాడు తప్పు చేయలేదు అనగానే, ఆ తప్పు చేయలేదు, వీడిదా ఆ కారు, ఇంటి పత్రాలు పెట్టి మరీ తీసుకున్నాడు, ఇప్పుడేమో ఆటో నడుపుతూ దానికేమో పూల బండి పెట్టిస్తూ మన పరువు తీసేస్తున్నాడు అని అంటుంది ప్రభావతి. కష్టపడితే పరువు ఎప్పుడు పోదు ప్రభా. అలాగే బాలు, ఒకటి మాత్రం నిజం, నా కొడుగ్గా నువ్వు పుట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది అనగానే మీనా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజంగా ఇంత మంచి మనసున్న ఈయన నా తమ్ముడి చెయ్యి ఎందుకు విరగ్గొడతాడు, ఏదో కారణముంది, అది తెలుసుకోవాలి అని అనుకుంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. ఇక రోహిణి, అమ్మో ఆ వర్ధన్ గాడికి డబ్బులు ఇవ్వాలి, అలాగే వాడు వచ్చేస్తాడేమో, అలాగే ఇటువైపు గుణకు కూడా వడ్డీ కట్టాలి, ఎందుకంటే మీనా తమ్ముడు శివ గుణ దగ్గర పనిచేస్తున్నాడు, నేను అక్కడ అప్పు ఉంది అంటే ఖచ్చితంగా అత్తయ్యకి చెప్పేస్తాడు, ఇప్పుడు ఎలా అని ఆలోచించేలోపు కరెక్ట్గా గుణ వస్తాడు. పార్లరమ్మా అని అంటారు. ఇదేంటి అచ్చం బాలులా పిలుస్తున్నాడు అని చెప్పి, ఒకవేళ నేను బాలుకి వదిన్న అయితే నా పీకల మీద కూర్చుంటాడేమో అని చెప్పి బయటికి వస్తుంది ఇటువైపు రోహిణి. ఏంటి మేడం ఇప్పటికీ మూడు నెలలైంది వడ్డీ కట్టలేదు, మీరు వడ్డీ కట్టకపోతే అసలు వడ్డీ ఇచ్చేయండి, మాకేమీ ప్రాబ్లం లేదు అనగానే, అది కాదు కొంచెం అని చెప్పి అంటూ ఉండగానే, నీలాంటి అందమైన వాళ్ళు భర్తలకి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇలా అప్పులు చేస్తున్నారంటే బయట ఏదో డీలింగ్ పెట్టుకునే ఉంటారు, అది కవర్ చేయడానికి మాలాంటి వాళ్ళ దగ్గర అప్పులు వాడుతూ ఉంటారు. చూడండి మేడం, మీరు నెల నెల వడ్డీ ఇవ్వాల్సిన అవసరం లేదు, దానికి నేను ఒక ఐడియా చెప్తాను, అలా ఫాలో అవుతారా, చూడ్డానికి చాలా బాగున్నారు అనగానే, హే గుణ ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే, ఇలాగే మాట్లాడతారు మేడం, ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి అప్పు తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లం అంటారు, ఒక్క ఆడవాళ్ళే తీసుకుంటే తేడా అని అనుకోవచ్చు, ఎందుకంటే మీరు పార్లర్ కూడా నడుపుతున్నట్టున్నారు కదా అనగానే, చూడు ఇలా చెత్త మాటలు మాట్లాడితే చెంప పగలు కొడతాను, నీకు ఉన్న డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు అనగానే, మేడం మా లాంటి వాళ్ళు ఎలా అప్పు వసూలు చేసుకోవాలా అన్నప్పుడు చాలా ఆలోచిస్తారు, ఇప్పుడు మీరు కనుక నా డబ్బులు అసలు వడ్డీ ఇవ్వకపోతే మీ ఇంటికి వస్తాను, మీ భర్తకి మీ అత్తామామకి అందరికీ నేను ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. అలా చెప్తే మీరు మంచి వాళ్ళు లెక్కే అవుతారు కదా అనగానే పళ్ళు రాలిపోతాయి గుణ, నాకిచ్చావు నేను ఇస్తానన్నాను అనగానే రేపటి కల్లా నా డబ్బులు ఇదే ప్లేస్లో ఇవ్వకపోయావు అంటే ఖచ్చితంగా ఇంటికే వస్తాను, ఇప్పుడు నేను అన్న మాటలు నిజం చేస్తాను అని చెప్పి గుణ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెనకాలే పార్లర్ ఓనర్ ఉంటుంది. ఇక రోహిణి వెనకాల ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడు రోహిణి, లోపలికి మగవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడతావు, బయట కూడా నీకోసం ఆ రౌడీలా ఉన్నవాడు మాట్లాడుతున్నాడు. నువ్వు అప్పులు చేస్తున్నావో తప్పులు చేస్తున్నావో నాకు తెలీదు, ఇలా మగవాళ్ళతో మాట్లాడుతూ ఉంటే నా పార్లర్కి చెడ్డ పేరు వస్తుంది. చూడు రోహిణి, ఇన్ని రోజులు నువ్వు మంచిదానివే అనుకున్నాను, నమ్మకస్తురాలు అనుకున్నాను, కానీ ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. నీ పేమెంట్ అంతా క్లియర్ చేసుకొని నువ్వు ఈ రోజు నుండి పార్లర్కి రానవసరం లేదు అని చెప్పి ఇక పార్లర్ ఓనర్ రోహిణి మోహానే మాట్లాడి వెళ్ళిపోతుంది. రోహిణి అక్కడికక్కడే కుప్పకూలుతుంది. ఏంటి నా జీవితం, ఎందుకు ఇలా ఏదో ఒక అబద్ధం చెప్పి నా కొడుకుని కొడుకు కాదన్నాను, అమ్మ చనిపోయింది నాన్న బ్రతుకున్నాడు అనుకున్నాను, ఇప్పుడు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అప్పు చేసి నాన్న తిప్పలు పడుతున్నాను, ఎందుకు ఎందుకు ఇన్ని మోసాలు చేసి ఇలా ఉండడం అని చెప్పి అనుకుంటూ ఇప్పుడు ఆ గుణ ఇంటికి వస్తే నా బ్రతుకు బస్టాండ్ అవుతుంది. ఇప్పుడు పార్లర్ అమ్మేశాను, పార్లర్లో ఉద్యోగం కూడా పోయింది. ఇప్పుడు నా బ్రతుకు మా ఆంటీకి కానీ నా భర్తకు కానీ తెలిస్తే నేను ఏమైపోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంటుంది రోహిణి. రోహిణి రాగానే ఏంటి రోహిణి త్వరగా వచ్చేశావు అని అంటుంది మీనా. అవును మీనా, కొంచెం తలనొప్పిగా ఉంది అనగానే కాఫీ చేయనా అని అంటుంది. వద్దులే నేను చేస్తాను, నీకు ఏదైనా గిరాకీ ఉంటే వెళ్ళు అనగానే సరే రేపు శుక్రవారం కదా, చాలా అంటే చాలా పూలు సేల్ అవుతాయి, అలాగే కాఫీ చేసి ప్లాస్కోలో వేశాను మామయ్యకి అత్తయ్యకి అలాగే శృతికి రవికి ఇచ్చే అని చెప్పి ప్లాస్కోలో కాఫీ వేసి ఇక మీనా వెళ్తూ ఉంటుంది. అమ్మయ్య, ఇంట్లో ఎవరూ లేదు, ఆ గుణాకి నేను డబ్బులు ఇవ్వాలి, నిన్నే బాలు డబ్బులు తీసుకొచ్చి మామయ్యకి ఇచ్చారు, ఆ డబ్బులు తీసుకొని గుణాకి ఇచ్చేస్తాను, ఒక ప్రాబ్లం పోతుంది. ఇప్పుడు టైం కాని టైంకి రావడంతో మీనా బయటికి వెళ్ళింది, ఎప్పుడు ఎవరో ఒకరుంటారు అని చెప్పి ఇక మీనా రూమ్లోకి వెళ్తుంది రోహిణి. ఇక రెండు లక్షల రూపాయలు తీసుకొని గబగబా తన రూమ్కి వచ్చి తన పరుపు కింద పెట్టేస్తుంది. అమ్మయ్య, ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, కానీ పార్లర్ విషయమే అని చెప్పి ఇక ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. నైట్ అవుతుంది. బాలు మీనా దగ్గరికి వచ్చి, నేను ఆటో నడుపుతున్నానని నీకు చెప్పలేదని ఫీల్ అవుతున్నావా, బాధపడుతున్నావా అనగానే, చూడండి మీరు ఏం చేసినా కష్టపడతారని నాకు తెలుసు. మీరు ఆటో వేసుకున్నా కారు వేసుకున్నా మీరు నా భర్తే. అందుకే మీరు కష్టపడతారు కాబట్టి మీకెప్పుడూ ఆ గౌరవం ఉంటుంది. నేను అలా అనుకుంటానని మీరు ఎందుకు అనుకుంటారు అనగానే, సరే మీనా, కారు కూడా త్వరలో వస్తుంది. అలాగే ఎక్కువగా మీ ఇంటి వాళ్ళు మీ తమ్ముడి కోసం ఆలోచించి బాధపడకు, ఎందుకంటే ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది అనగానే, అన్నీ బాగానే ఉన్నాయి, ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తారు, అలాగే ఇంట్లో కష్టం వస్తే మొదటిగా మీరే ఉంటారు. నా తమ్ముడి విషయంలో మీరు ఇలా చేశారంటే ఏదో కారణం ఉందని నాకు తెలుసు, ఆ కారణం నేనే తెలుసుకుంటాను అని అంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. రోహిణి గుణాకి అసలు వడ్డీ ఇవ్వడంతో ఛ ఇప్పుడు కూడా ఆ బాలు బ్రతికిపోయాడు అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతాడు ఇక గుణ. ఇక గుణ శివాకి చెప్తాడు, ఆ రోహిణి రెండు లక్షల ముప్పై వేలు ఇచ్చేసింది, అప్పటికప్పుడు అంత డబ్బులు ఉన్నాయి, మీ అక్క వాళ్ళ ఫ్యామిలీ రిచ్చా, ఆ బాలుగారు కూడా కారు అమ్మి మొత్తం ఇచ్చేశాడు, ఇప్పుడు ఈవిడిగారు ఏమమ్మేసింది అనగానే గుణ ఏదో తేడా జరిగింది, ఆవిడ దగ్గర డబ్బులుంటే అప్పే చేయదు కదా, కానీ ఏదో జరిగిందిలే, నీ డబ్బులు నీకు వచ్చేసాయి కదా అని అంటారు. ఆ వచ్చేసాయి అని అంటాడు గుణ. ఇది ఇలా ఉండగా మీనాని కలుస్తాడు రాజేష్. చెప్పండి అన్నయ్య ఏమైంది అనగానే, అమ్మ మీనా ఒకటి మాత్రం నిజం, బాలు దేవుడిలా అనుకుంటాను, అలాగే బాలు నువ్వు అపార్థం చేసుకుంటున్నావేమో, మీ తమ్ముడు చాలా ముదిరిపోయాడు, గుణతో చేరి బాలుకే వార్నింగ్ ఇస్తున్నాడు, అలాగే ఈ వీడియో చూసి బాలు ఏ తప్పు చేయలేదని నువ్వు తెలుసుకోవాలి, బాలు ఎప్పటికీ చెప్పొద్దన్నాడు, కానీ మీ ఇద్దరితో మీ ఇద్దరు విడివిడిగా ఉన్నందుకు నాకు బాధ వేస్తుంది అని చెప్పి ఇక ప్రభావతి దగ్గర దొంగతనం చేసింది శివ అన్న నిజం రాజేష్ సెల్ ఫోన్లో నుండి ఇక మీనాకి చూపించేస్తాడు. మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.